ముందుగా ఆదం అలైహిస్సలాం, ఇద్రీస్ అలైహిస్సలాం, మూడోది నూహ్ అలైహిస్సలాం, నాలుగోది హూద్ అలైహిస్సలాం, ఐదోది సాలేహ్ అలైహిస్సలాం, ఆరోది ఇబ్రాహీం అలైహిస్సలాం, ఏడోది ఇస్మాయిల్ అలైహిస్సలాం, ఎనిమిది ఎనిమిదోది లూత్ అలైహిస్సలాం, తొమ్మిదవది ఇస్హాక్ అలైహిస్సలాం, పదోది యాఖూబ్ అలైహిస్సలాం, పదకొండవది యూసుఫ్ అలైహిస్సలాం, పన్నెండవది అయ్యూబ్ అలైహిస్సలాం, పదమూడవది షోహేబ్ అలైహిస్సలాం, పద్నాలుగోది మూసా అలైహిస్సలాం, పదిహేనవది హారూద్ అలైహిస్సలాం, పదహారు దావుద్ అలైహిస్సలాం, పదిహేడు సులైమాన్ అలైహిస్సలాం, పద్దెనిమిది జుల్కిఫీ అలైహిస్సలాం, పంతొమ్ పంతొమ్మిదవది ఇలియాజ్ అలైహిస్సలాం, ఇరవైది యసా అలైహిస్సలాం, ఇరవై ఒకటి యూనుస్ అలైహిస్సలాం, ఇరవై రెండు జకరీల్ అలైహిస్సలాం, ఇరవై మూడు యహియా అలైహిస్సలాం, ఇరవై నాలుగు ఈసా అలైహిస్సలాం, ఇరవై ఐదు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం. సోదరులారా, ఇప్పుడు ఏదైతే మనం ఇరవై ఐదు ప్రవక్తల పేర్లు మనం తెలుసుకున్నాం, ఖురాన్లో ఈ ఇరవై ఐదు పేర్ల ప్రవక్తల ప్రస్తావన ఉంది. ఇందులో ఆదం అలైహిస్సలాంకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మనం ప్రతి ఒక్కరూ ఆదంకి ఔలాద్ అని చెప్పేసి అంటారు. ఆదంకి ఔలాద్ మనం మనము ఆదం అలైహిస్సలాం కాంచెల్లి ఏదైతే ఇప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం యొక్క పరిస్థితుల వరకు చూసుకున్నట్లయితే ఒక్కొక్క ప్రవక్త, ప్రతి ప్రవక్త బోధించింది తౌహీద్. ఒక్కడే ఏకే ఒక్కడే అల్లాహ్ తప్ప వేరొక ఆరాధ.